ఎంగేజ్మెంట్కి 6 గంటల నుంచి రెడీ అయితే పెళ్ళికి 4 గంటలకి.
అమ్మా ఏడున్నా ఎందుకు నువ్వు గమ్ముకోండమ్మా.
అసలు ఎంగేజ్మెంట్ ఎవరిది? ఎవరో ఎంగేజ్మెంట్కి ఒక రోజు ముందే నేను ఎందుకు వెళ్ళాను? వాళ్ళు నాకేమవుతారు? నా గురించి నా ఫ్యామిలీ గురించి తెలిసిన వాళ్ళకి వాళ్ళు నాకేమవుతారో, నేను ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందో అన్నీ కూడా తెలుస్తాయి. కానీ మన యూట్యూబ్ ఫ్యామిలీకి తెలియదు కదా వాళ్ళు నాకేమవుతారో. యూట్యూబ్ లైఫ్ అలవాటైనప్పటికీ వీడు ఇంతలా ఎందుకు సిగ్గుపడుతున్నాడో చెప్తాను వినండి. యాక్చువల్గా ఇంతకుముందు ఒక వీడియో తీశాను, గుర్తుందా మీకు? మ్యారేజ్ ప్రాంక్ అని చెప్పేసి తమ్ముడిపై. ఆ వీడియో ప్రభావం వీడిపై చాలా పడిందంట. కాల్స్ చేసి ఏంటి మీ అక్క నీకు పెళ్లి చూపులు చూస్తుందా, ఇంతకీ పెళ్ళికైనా మమ్మల్ని పిలుస్తావా పిలవ్వా అని చెప్పేసి తమాషాలు పడుతున్నారంట. అందుకే చాలా సిగ్గుపడుతున్నాడు. nellore కి నేను వెళ్ళేసరికి 6:40 అలా అయింది. ఆ తర్వాత అందరం కలిసి ఎంగేజ్మెంట్కి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇక్కడ ప్యాక్ చేస్తున్నాం అనమాట. రిటర్న్ గిఫ్ట్స్ అంటే ఏం లేవండి, రవిక అందులో చాక్లెట్స్ అండ్ ఏదైనా ఒక ఫ్రూటు ఇట్లా కొన్ని అయితే కలిపి ప్యాక్ అయితే చేస్తున్నాము. ఒకరిపై ఒకరు జోకులు వేసుకుంటూ అసలు టైమే తెలియలేదు మాకైతే. ఒకసారి మీరు కూడా వినండి.
ఈయన
ఇంకొకసారి చాక్లెట్ తిన.
పెదరాకే ఉండాలి, పెదరాకే ఉండాలి.
ఇదిగో చాక్లెట్లు అయిపోయినాయి అమ్మా.
అమ్మా నేను నెత్తిన ఈ నేను
మీరు ఎందుకు నవ్వుతుండ్రు? నేను అసలు పాపం నెత్తిని తీయలా, నేను తీయలేదురా, నువ్వు కవర్ చేసుకోలేదా?
హ్యూమన్ రైట్ కేసు పెడతా మామూలు. నేను హ్యూమన్ రైట్ కేసు పెడతా మామూలు.
ఇగ్గు తెచ్చి పెట్టుకుంటాం ఎందుకు మీరు అంత రౌండ్ అవుతారా? మీ కొడుకులకి ఎల్లో ఉంటే చాలు, మా కొడుకు లేకుంటే మన చాలు.
హ్యూమన్ రైట్ పెడతాను మామూలు కూడా కాదు.
కానీ
నేను హ్యూమన్ రైట్
ఏమన్నా ముందు వస్తుంది బాగా ఫోటోలు పడదంటే
వాళ్ళు ఎగతాళి చేస్తుండ్రు, అందుకని నేను ముందుకు దాస్తున్నా.
దోస్తున్నట్లేదు అరుణ నాలుగు గుర్తు.
గుమ్మడికాయ తగిలిన
వాడి పాలు వాడి.
8 కల్లా అన్నీ ప్యాక్ చేసేసాము. అసలు మాకు టైమే తెలియలేదండి. ఎట్ట గడిచిపోయిందో కూడా ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఒకరిపై ఒకరు సరదాగా ఫన్నీగా జోక్స్ వేసుకుంటూ సెటైర్లు వేసుకుంటూ అలా అయిపోయింది అంతే. తర్వాత ఇంకొక 30 minutes టీవీలో సాంగ్స్ అయితే పెట్టుకొని ఇలా సరదాగా ఇలా అందరం కలిసి చూసామన్నమాట.
Hi guys, bye guys.
ఎందుకురా
ఏ
ఓయమ్మో చిన్న చిన్నగా కొట్టినానా, పెద్దగా వద్దు. అయ్యి వద్దు, చిన్నగా కొట్టు.
ఇంత గట్టిగా కొట్టేదా?
అంత గట్టి కట్టించింది కొట్టేదా?
మా చుబ్బా జుట్టు బాగుంది కదా, పిచ్చి గుల్లా ఉంది కదా, సముడు పెడితే కదా దానికి.
ముద్దు పెట్టు మాకు, ముద్దు పెట్టు.
బ్లాక్ పడగా చిన్న బ్లాక్ బ్లాక్.
పెట్టద్దు. నువ్వు చెప్పినా పెట్టద్దు, చెప్పకపోయినా పెట్టద్దు.
చి.
కిస్ అని తులసి కిస్ పెట్టు. కిస్ పెట్టు.
సరేలే, ముద్దు తుడుచుకుంటా.
అది ఎంగిలి వచ్చిందని చిన్ని మళ్ళీ వచ్చింది.
నీ అమ్మ అన్నదాని మీద పెట్టద్దు.
నాకు కాదు, ఏడ కాదు. పెట్టు. ఓకే.
మళ్ళీ తుడుచుకునింది మూతి.
మూతెందుకు తుడుస్తాను?
అయిపోయింది. అదే.
అంటే అవి గుచ్చుకుంటాయి ఎంటికలు.
ఎంటికలు గుచ్చుకున్నాయా?
ఆ ఎంటికలు పైకి అంటున్నాయి.
స్టార్ట్ చేయండి, తగిలిపోయింది, వద్దు.
దోడ పగలుతుందిలే.
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి. కొట్టిందా?
చూడ్డానికి అలా పక్కగా ఉంది కానీ కొట్టిందంటే చాలా నొప్పి వస్తుంది.
ఇంకా కాదు కాదు.
అబ్బా, ఒరే సులవ చేయడంలో నెంబర్ 1 రా నువ్వా.
నాకేం తెలుసు ఆడ పెట్టిన వాడా
ఏం చేసిందా?
నీకన్నీ తెలియచినమా?
చేతి కింద పెట్టింది, నాకు తెలీదు.
చేతికి గుడ్డి పడతాయో గుడ్డి.
ఎవరి కింద పోయిందయ్యా? ముందు పట్టేస్తాము.
చేతి.
Hi hi hi.
Hi hi.
పెళ్ళికి వస్తే మా అత్త పచ్చిమిరపకాయలు పచ్చడి అన్నం పెడుతుంది చూడండి.
పెట్టేసి పెళ్ళిగా.
డైలీ ఎంత సారీ సార్, పెళ్ళి అయ్యా సారు వీడియో ఇట్లా పెట్టి తీయాలి సారు, రాంగ్ వీడియో కదా.
ఇంకేమి ఇచ్చారా? డబ్బాలు అట్లా ఇచ్చారా?
ఎంతసేపటికి నాకు పెళ్ళి పెళ్ళనే వస్తుంది. యాక్చువల్గా ఎంగేజ్మెంట్, కానీ ఇంకా పెళ్ళైపోతుంది అన్న ఉద్దేశంతో పెళ్ళనే వస్తుంది. ఎంచక్కా అందరం 9 గంటలకల్లా తినేసి పడుకోవడం మాత్రం మనం 11 అయింది పడుకునేసరికి. కబుర్లు చెప్పుకుంటూ ఒకరిపైన ఒకరు సెటైర్లు వేసుకుంటూ. ఎంగేజ్మెంట్ టైమింగ్స్ వచ్చేసి 10 to 11 అని చెప్పారు. అబ్బా నైట్ లేట్ అయితే లేట్ అయింది, పొద్దున్న 9 గంటల దాకా లేయకూడదని ఫిక్స్ అయిపోయాము. కానీ తెల్లారుజామున 4 గంటలకే మా అత్త నిద్ర లేపింది. ఇది ఎక్కల గోలరా నాయన, నన్ను పొనుకొని అత్త అంటే, అబ్బా కుదరదు శివమ్మ లేసి నీళ్ళు పోసుకో అని చెప్పి లేపింది. ఇంకా పట్టించుకోలేదులే అని చెప్పేసి ముసుగు తన్ని మళ్ళీ పడుకున్నాను. ఇంకా నా చుట్టూనే తిరుగుతుంది అనమాట. శివమ్మ లేసివమ్మ అని ముసలోళ్ళు గొనుగునట్టు గొనుగుతుంటే ఇంకేం నిద్రపోయేది? మీరు చెప్పండి, ఒక్కసారి మెలకు వచ్చిన తర్వాత నిద్రపోగలుగుతామా? అస్సలు మసిలాడి మసిలాడి ఎంత ట్రై చేసినా నిద్ర పట్టదు. ఇంకెట్టా పడుకున్నా నిద్ర రాదులే అని చెప్పేసి లేచి ఫ్రెష్ అయ్యి 6:30 కల్లా ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయాము. అదేంటి 10 కదా అన్నారు, 6:30కే ఏం పని ఉంది అని అనుకోవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత మేకప్ వేయాలి కదా పెళ్లి కూతురికి. ఇప్పుడు చెప్తాను వినండి, అసలు శ్రావణి ఎవరు? మా అత్త కూతురు. అది ఇందాకెప్పుడో చెప్పనులేమ్మా, మ్యాట్రకా మ్యాట్రకా అంటారా? ఎప్పుడు కొండవా కొండవా అంటుంటాను కదా, ఆ కొండవకి ముగ్గురు కూతుర్లు ఒక కొడుకు అన్నమాట. రెండో కూతురు బిడ్డే ఈ శ్రావణి. నిజానికి నాకంటే పెద్దది. ఆమె పెళ్లికి నేను ఇద్దరు పిల్లల్ని సంకలో వేసుకొని పోవాలి. ఇంకా నువ్వు ఇట్లా తిరగవు ఒకసారి శ్రావణి.
అబ్బాబా ఫ్రెండ్ అక్కడికి వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కి బ్యూటీషియన్ అయితే వచ్చేసింది. ఇంకైతే మేకప్ అయితే వేసేసింది అనమాట. అసలు స్టార్ట్ చేసినప్పటి నుంచి మా వాళ్ళు అందరూ కలిసి ఒక్కటే ఆడుకున్నారు ఆమెని.
మెడలో మెడలో పెట్టు, ముందు నడుముకి పెట్టిన.
నేను అడ్జస్ట్ చేస్తాను కదా, సెట్ అవ్వకపోయినా.
చిన్న పాప హాయ్.
ఇది కొంచెం ఇట్లా.
ఏమన్నా ఆడుకున్నారంటే మేకప్ హెవీగా వేయద్దు హెవీగా వేయద్దు అని మనిషి మనిషి అంతనే వెళ్ళి చెప్తుంటే పాపం చాలా చిరాకు పడింది. తర్వాత అర్థం చేసుకునింది. తర్వాత మేము కూడా అర్థం చేసుకున్నాంలేండి. అంటే మేకప్ చూసిన తర్వాత it's okay బాగుంది అని చెప్పేసి మేము కూడా బాగా అనిపించింది మాకు కూడా. నేను శ్రావణి అంత ప్రశాంతంగా కనిపిస్తున్నాం కానీ నిజానికి టిట్ ఫర్ టాట్ అనమాట. బద్ద శత్రువులం చిన్నప్పుడు. అసలు ఒక ఏజ్ వచ్చేంత వరకు మాకు అస్సలు పడదు. అసలు దొంగది వేడి వేడి పప్పుచారు గెంటి నిండా నా చేతిలో పోసింది. ఎందుకు పోసిందో కూడా చెప్తాను వినండి. బాగా పప్పుచారు కాంచిందనమాట. సమ్మర్ హాలిడేస్కి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఉప్పు చూడు అని చెప్పేసి గెంటి నిండా చేయి చాపమనింది. నేను చాపాను, తీసి చేతిలో పోసింది. మసలుగాగుతుంది అనమాట పప్పుచారు. అప్పుడు ఇంకెవరన్నా అయితే ఏసి కొట్టేసేదాన్ని. అప్పుడు నాకు ఇంకేం అర్థం కాలేదు, ఊపుకుంటూ పక్కకి వెళ్ళిపోయా. చిన్నదాన్ని, ఒక 6th 7th ఆ ఏజ్ అనమాట. అప్పటి నుంచి ఒకరంటే ఒకరికి అసలు ఊరు పడదు. తర్వాత నెమ్మది నెమ్మదిగా ఒకరినొకరు అర్థం చేసుకోవడము. సో ఒకరి మెంటాలిటీ ఇలా ఇలా ఉంటుంది, ఒకరి మనస్తత్వం ఇదా అని ఆటోమేటిక్గా ఏజ్ వచ్చే కొద్దీ అర్థమైపోతుంది కదా. సో ఇప్పుడు మాకు అట్లాంటివి ఏం లేవు. అప్పుడైతే అవన్నీ తలుచుకుంటూ ఇప్పుడు మేము చాలా నవ్వుకుంటాం అనమాట. సో అట్లుంటది మాకు. ఫైనల్ మేకప్ వచ్చేసి ఇదే అనమాట. చాలా సింపుల్గా న్యాచురల్గా అనిపించింది. అంత హెవీ లుక్ అయితే ఏం లేదు, బాగుంది. ఇంచుమించు 2-3 గంటల టైం పట్టింది అనమాట రెడీ చేసేసరికి. కానీ ఫైనల్ లుక్ అయితే బాగుందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. న్యాచురల్గా ఉంది. తర్వాత కిందకి వెళ్ళేసి ఇలా ఫస్ట్ అయితే అందరం కలిసి ఒక ఐదుగురం పూజ అయితే చేసేసాము. సరే కానీ nellore కి అసలు బాబుని ఎందుకు తీసుకురాలేదు, ఎక్కడికైనా పాపనే తీసుకొస్తావు, నీకు పాప అంటేనే ఇష్టమా బాబు అంటే ఇష్టం లేవా అని చెప్పేసి మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నన్ను అడిగారు అనమాట. అదేం లేదండి, కొంచెం నాకు నిజం చెప్పాలంటే చాలా సిక్ అయిపోతాడు అనమాట బాబు, చిన్న బాబు కదా, ట్రావెలింగ్స్ ఇవన్నీ అంటే చాలా ఇదైపోతాడు. అసలే వాడి హెల్త్ ఉండేది అంతంత మాత్రము, ఎందుకు వాడిని ఇంకా ఇది చేయడం అని చెప్పేసి ఎక్కువ తిప్పనమాట అక్కడికి ఇక్కడికి. నేను పాప అయితే వెళ్ళొస్తూ ఉంటాము.
రాజావరణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం. ఓం శ్రీరామపత్ని జనకస్య పుత్రి
సీతాంగనా సుందర కోమలాంగీ
భూగర్భజాత భువనైకమాత
వధూవరాభ్యాం వరదా
తాములు ఇస్తున్నారు. పెద్దలందరికీ నమస్కారం చేసుకొని వాళ్ళకి ఇచ్చేసేయాలి, సరేనా? చెప్పండి. వాచ, మీ ఇద్దరు చెప్పాలి. వాచ దత్త మయ. మంగళ వాయిద్యాల బదులు అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుచున్నాము. అమ్మాయి ఇప్పుడు అబ్బాయి పూలమాల మారుస్తుంది, వేస్తుంది కాబట్టి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనమాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి యో వేద ఆయతనవాన్
ఏమో ఇంతమంది జనాలు ఉన్నారు, క్లాప్స్ అసలు వినిపించడం లేదు, గట్టిగా కొట్టాలి.
ధ్రువం
ఓం.
ఎంగేజ్మెంట్ అయితే చాలా బాగా జరిగింది. అసలు వీడియోలు పెద్దగా ఏం తీయలేదు. ఈ లాంగ్ వీడియో అయినా మా అత్త హ్యాపీనెస్ కోసం తీసాను అంతే. రాని వాళ్ళు చూస్తారు శివ తీ అని చెప్పేసి చాలా చాలా అంటే చాలా అడిగింది, అందుకే నేను తీసాను ఒక లాంగ్ వీడియో అయితే. 4కి అలా ఫంక్షన్ అయిపోయింది. రిటర్న్ మేము 5కి బస్ ఎక్కాము. ఇంటికి వెళ్ళేసరికి 7:30 అట్లా అయిందనమాట. చాలా బాగా అసలు అలసిపోయాం. Bye bye.